రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి KNM 733 యొక్క పర్ఫార్మెన్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ కనిపిస్తుంది KNM 733 పొలము. ఇప్పుడే వెన్ను తీస్తుందండి. ఇది దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను వెన్ను ఎంత పొడుగు వచ్చిందో. ఇది KNM 733 120 రోజుల పంట అండి. అక్కడ దుబ్బు చూడండి ఎంత దుబ్బు కట్టిందో. ఇది వర్షానికి బాగా దెబ్బతిన్నదండి. మొన్న డిసెంబర్ నెలలో కురిసిన వర్షాలకు బాగా దెబ్బతిన్నది. అయినా కానీ ఒక్కొక్క పీసు బతికినా చూడండి ఎంత దుబ్బు కట్టిందో. వెన్ను కూడా చాలా పొడుగు, అంటే కనీసం 8 అంగుళాల పొడుగు వెన్ను తీసింది. దిగుబడి కూడా 45 నుంచి 50 బస్తాలు ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. ఈ KNM 733 రేపు ఎర్లీ ఖరీఫ్ కనుక వేసుకోవాలని తలుచుకుంటే విత్తనాలు సప్లై చేయగలము. ఈ స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తానండి. రేపు మే జూన్ నెలల్లో ఎర్లీ ఖరీఫ్ కింద ఇది 120 రోజుల్లో పంటకు వస్తుంది. చాలా మంచి variety, super fine quality, super fine variety. Sugarless కన్నా కొంచెం సన్నగా ఉంటుంది గింజ. స్ట్రీట్ ఫుడ్లో బిర్యానీ కింద బిర్యానీకి ఈ బియ్యం అయితే వాడుకోవచ్చండి. చాలా మంచి రుచి, మంచి క్వాలిటీ గల సూపర్ ఫైన్ క్వాలిటీ రైస్ అయితే దీని నుంచి వస్తుంది. షుగర్లెస్ కంటే కొంచెం సన్నగా ఉంటుంది గింజ. మంచి వెరైటీ అండి, వేసుకోవచ్చు రైతు సోదరులు. ఇది నేను ఒక 20 కేజీలు శాంపుల్గా తీసుకొచ్చి వేశాను. ఆ సమయంలో వర్షం బాగా కురిసి నాటినప్పుడు కుదురుకు ఒక్క పీసే బతికిందండి. కొన్ని దగ్గరలో అయితే కొంచెం మొక్కే లేదు, కానీ బతికింది కూడా చాలా లావుగా దుబ్బు కట్టింది, బలమైన కంకి తీసింది. చూసుకోవచ్చు ఇక్కడ కంకి.
చూడండి, ఇది ఎకరం బాతికండి. చాలా మంచి వెరైటీ. మనకి మా దగ్గర అయితే 860 కేజీల్లో లెక్క పుట్టి అంటారు. ఆ పుట్టి వచ్చేసరికి 19,000 నుంచి 19,500 రూపాయల వరకు మార్కెట్ రేటు పలికిందండి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా మంచి రేటు రావచ్చని అనుకుంటున్నారు ఈ KNM 733కి. కనుక ఎవరికైనా విత్తనాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. నవత ట్రాన్స్పోర్ట్లో మీకు పంపించగలము. ఇది 733కి సంబంధించిన వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.